Bigg Boss season 8 లోకి Anil Geela. ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ 8 హవా నడుస్తోంది. అందులోకి వెళ్లే కంటెస్టెంట్స్ ఎవరెవరు అనే క్యూరియాసిటీలో అందరూ ఉన్నారు. గత సీజన్ 7లో పల్లవి ప్రశాంత్ ప్రస్థానం తరువాత ఇప్పుడు ఈ సీజన్కి ఎవరు వస్తారు అనేది ప్రధాన చర్చాంశంగా మారింది. ఇక ఇప్పటికే కొంతమంది బిగ్ బాస్ సీజన్ 8కి కన్ఫర్మ్ అయినట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఈ సీజన్కి ఫార్మర్ నేత్ర, కిరా కార్పి, రీతు చౌదరి, తేజస్విని గౌడ కన్ఫర్మ్ అయినట్లు నెట్టింట్ల ప్రచారం జరుగుతోంది. అయితే తాజాగా Anil Geela కూడా కన్ఫర్మ్ అయ్యాడట. Anil Geela హలో వరల్డ్తో చాలా మందికి పరిచయమైన ఒక యూట్యూబర్. ప్రస్తుతం సోషల్ మీడియాలో my village show Anil Geela and team హవా నడుస్తోంది. యూట్యూబర్గా Anil Geela మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. తెలంగాణలో ఒక మారుమూల గ్రామంలో ఉన్న గంగవ్వని పాపులర్ చేశాడు Anil Geela. My village show ద్వారా కొత్త టాలెంట్ని ఎంకరేజ్ చేస్తూ కొంతమందితో కలిసి చిన్న చిన్న వీడియోలు చేస్తూ గుర్తింపు తెచ్చుకోవడంతో పాటు పాపులర్ అయ్యాడు. Anil Geela క్రియేట్ చేసిన my village show YouTube channel ద్వారా గంగవ్వకి బిగ్ బాస్ షోలో అవకాశం లభించింది. షోలోకి వెళ్ళాక నాగార్జున సైతం తనకి ప్రోత్సాహం అందించాడు. యూట్యూబ్ వీడియోల నుండి అనిల్ కెరియర్ మొదలుపెట్టి ప్రస్తుతం వెబ్ సిరీస్లతో నిల్వ గడుపుతున్నాడు. Anil Geela విభిన్నంగా ఆలోచిస్తూ ట్రెండింగ్లో ఉంటున్నాడు. మరి పల్లె వాతావరణంలో పెరిగిన Anil Geela bigg boss హౌస్లో 100 రోజులు ఉండగలడా? ఉంటే అతడు టైటిల్ గెలుచుకోగలడా లేదా అనేది పక్కన పెడితే అతడు ఈ సీజన్కి కన్ఫామా కాదా అనేది ఇంకొన్ని రోజుల్లో తెలుస్తుంది.